నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారి పిలుపు మేరకు జరుపు తలపెట్టిన ప్రజా పోరు యాత్ర 2లో భాగంగా మైలవరం నియోజకవర్గ కాన్వీనర్ శ్రీ నూతలపాటి బాలకోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ప్రజాపోరు యాత్ర 2 కార్యక్రమం ఉదయం రామరాజనగర్లో, సాయంత్రం జేఎన్ఆర్ఎంయు కాలనీ మరియు జక్కంపూడి, షాబాద్లలో నిర్వహించడం జరిగింది.
ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని పవిత్రమైన కార్యక్రమంగా భావించి ఎవరికి వారు మనసులో నైతిక విలువలని ఫాలో అయ్యి, మీరు గాలి ఎలాగో పొల్యూట్ అయిపోతుంది, దాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం. మరి మంచినీళ్ళైనా బాగుండాలి కదా. మరి ఎమ్మెల్యేని ఏ రోజైనా నిలదీశారా? ట్యాంక్ మీరు ఎందుకు ఫ్రీగా తెప్పించట్లేదు, డబ్బు ఎందుకు కట్టించుకుంటున్నారు?